Hi friends, welcome to Manu videos.
Hi friends, welcome to Manu videos. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే కారు సర్వీసింగ్ చేయడానికి షోరూమ్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే మన కార్ని సర్వీసింగ్ చేస్తున్నారు. manu అయితే మీకు చూపిస్తాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కార్ని అయితే సర్వీసింగ్ అయితే ఇచ్చాము మేమైతే. మీకైతే ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ముందైతే వాటర్తోనైతే కడిగేస్తున్నారు మా బుజ్జి కార్ని అయితే.
చూడండి, బాగా దుమ్ము ఉంటుంది కదా, ఫస్ట్ అయితే వాటర్తో అయితే సర్వీసింగ్ చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కార్కి అయితే షాంపూతోనైతే కడుగుతున్నారు
ముందుగానైతే షాంపూ అయితే మొత్తం కారుకి అయితే టోటల్గా అలా కొట్టేస్తారు.
బాడీ మొత్తానికి.
కొట్టిన తర్వాత మళ్ళీ వాటర్ కొట్టేసి నీట్గా తుడిచేస్తారు. అప్పుడు కొత్తగా కనిపిస్తుంది.
చూడండి, తుడుస్తున్నారు. మీకైతే ఫ్రంట్ నుంచి అయితే చూపిస్తాను. చూడండి, మన బుజ్జి కార్ అయితే
మొత్తం అయితే షాంపూతో అయితే కడిగేస్తున్నారు. తర్వాత మళ్ళీ వాటర్ అయితే కొట్టేస్తారు. ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సర్వీసింగ్ అయితే అయిపోయింది. చూడండి, మీకైతే చూపిస్తాను. చూడండి, ఇదైతే మన కారు. నేనైతే ఇందులోనైతే కూర్చున్నాను. చూడండి, వెనకాల మీకైతే మొత్తం అయిపోయినాకనైతే చూపిస్తాను. ఇప్పుడైతే కార్ అయితే సర్వీసింగ్ అయితే అయిపోయింది, మీకైతే చూపిస్తాను. చూడండి, ఇక్కడనైతే మన కార్ అవుతుంది. చూడండి ఎలా ఉందో. చూడండి, సర్వీసింగ్ అయితే అయిపోయింది. మీకైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను.